శుభోదయం అందరికీ. ఈరోజు మనం వాక్యాల్లోని రకాల గురించి తెలుసుకుందాం, సరేనా? నిన్నటి క్లాస్లో సమాపక్రియలు అసమాపక్రియలు చెప్పాను కదా, అవి గుర్తుంటేనే ఈ వాక్యాల రకాలు అనేవి మనకి పూర్తిగా అర్థమవుతాయి. ఒకసారి అవి గుర్తు చేసుకో పిల్లలు. వాక్యాల్లో మూడు రకాల వాక్యాలు ఉంటాయి. ఒకటి సామాన్య వాక్యం, రెండు సంశ్లిష్ట వాక్యం, మూడు సంయుక్త వాక్యం. సామాన్య వాక్యం అంటే సమాపక క్రియను కలిగి ఉండేదే సామాన్య వాక్యం. సమాపక్రియ అంటే పూర్తయినటువంటి క్రియ, పని పూర్తయినటువంటి క్రియాపదం కలిగి ఉండే ఒక వాక్యాన్ని సామాన్య వాక్యం అంటారు. రెండు సంశ్లిష్ట వాక్యం. ఒక సమాపక్రియ మరియు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అసమాపక్రియలు ఉండే వాక్యాలు. అసమాపక్రియ అంటే పని పూర్తి కాని వాక్యాలు, ఒకటి కానీ రెండు కానీ ఉంటాయి. ఒకటి మాత్రం సమాపక్రియ, పని పూర్తయిన వాక్యం ఉంటుంది. అలాంటి వాక్యాన్ని సంశ్లిష్ట వాక్యం అంటారు. మూడోది సంయుక్త వాక్యం. అసమాపక్రియలు అస్సలు ఉండవు ఈ సంయుక్త వాక్యంలో, రెండూ కూడాను సమాపక్రియా వాక్యాలే ఉంటాయి. అయితే ఇలాంటి సంయుక్త వాక్యాల్లో మధ్యలో కానీ మరియు ఇలాంటి పదాలు ఉంటాయి. రెండు కూడా సమాపక్రియలే కలిగి ఉంటాయి. మధ్యలో కానీ మరియు అలాంటి పదాలు కలిగి ఉండే వాక్యాల్ని సంయుక్త వాక్యాలు అంటారు. సరేనా? నేను వీటికి ఉదాహరణలు తెలియజేస్తాను. చూడండి పిల్లలు, సామాన్య వాక్యానికి ఉదాహరణగా నేను అన్నం తిన్నాను, ఇందులో సమాపక్రియ ఉంది కదా. నెక్స్ట్, లత బజారుకు వెళ్ళింది. అదే సంశ్లిష్ట వాక్యానికి ఉదాహరణ జాగ్రత్తగా పరిశీలించండి. నేను అన్నం తిని బడికి వెళ్ళాను. లత బజారుకు వెళ్ళి పండ్లు తెచ్చింది. ఒక సమాపక్రియ, ఒక అసమాపక్రియ ఉంది. నెక్స్ట్ సంయుక్త వాక్యం. నేను అన్నం తిన్నాను కానీ బడికి వెళ్ళలేదు. లత బజారుకు వెళ్ళింది మరియు సరుకులు తెచ్చింది. రెండూ కూడాను సమాపక్రియలే ఉన్నాయి కదా. ఇలాంటి వాక్యాల్ని సంయుక్త వాక్యాలు అంటారు. పిల్లలు రాసుకోండి.